మెదక్ పట్టణంలోని మున్సిపల్ ఎన్నికలలో భాగంగా ఇంటింటికి తిరుగుతూ ప్రచారం చేస్తున్న ముప్పై ఒకటవ వార్డు కాంగ్రెస్ అభ్యర్థి తొడుపునూరి శివరామకృష్ణ. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పదకొండవ తారీఖున జరగబోయే మున్సిపల్ ఎన్నికలలో మీ అమూల్యమైన ఓటును కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించవలసిందిగా వార్డు ప్రజలను కోరుతున్నానని తెలిపారు. వార్డులో ఉన్న శానిటేషన్ ప్రాబ్లం, వాటర్ సమస్య, సీసీ రోడ్లు, ఇందిరమ్మ ఇండ్లు, డబుల్ బెడ్రూమ్స్ ఇలా ఏ సమస్యలు ఉన్నా ఎమ్మెల్యే రోహిత్ రోహిత్ రావు ద్వారా నిరుపేదల సమస్యలను తీర్చే విధంగా కృషి చేస్తానని, వార్డులో ఎలాంటి సమస్య ఉన్నా మీలో ఒక్కడినై తీరుస్తానని, వార్డు సేవ చేయడానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబడ్డాను అని, వార్డు ప్రజలందరూ నాకు సహకరిస్తూ భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
For Vote for Vote for హనుమంతన్న నాయకత్వం, రోహిత్ అన్న నాయకత్వం, చంద్రపాలన్న నాయకత్వం. మన ముప్పై ఒకటో వార్డు ప్రజలకు నేను మీ తొడుపునూరి శివరామకృష్ణ, మీ రాముని. మీరందరూ ఈ పదకొండో తారీఖున జరగబోయే మున్సిపల్ ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటు మన కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తుకేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపించాల్సిందిగా మన వార్డు ప్రజలకు కోరుతున్నాను. మరి నన్ను గెలిపించినట్టయితే మన వార్డులో ఉన్న ఏ ప్రాబ్లం అయినా సరే మీరు ఫోన్ చేసిన వెంటనే స్పందిస్తూ మీ ఇంటి దగ్గరకు వచ్చి తీరుస్తారని, మరి మన వార్డులో ఉన్న శానిటేషన్ ప్రాబ్లం కానీ, వాటర్ ప్రాబ్లం కానీ, సీసీ రోడ్ ప్రాబ్లమ్స్ కానీ, ఇందిరమ్మ ఇండ్ల ప్రాబ్లం కానీ, డబల్ బెడ్రూమ్లు కానీ మీ ద్వారా, మా రోహిత్ అన్న ద్వారా ప్రతి ఒక్కరికి డబల్ బెడ్రూమ్ వచ్చే నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రతి ఒక్కరికి డబల్ బెడ్రూమ్ తీసుకొచ్చి ఇస్తానని చెప్తున్నాను. మరి ఎవరికైతే జాగాలు ఉన్నాయో వాళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు కూడా గౌరవ ఎమ్మెల్యే ద్వారా తీసుకొచ్చి ఇస్తారని, మరి వార్డులో ఎట్లాంటి ప్రాబ్లం ఉన్నా సరే స్పందిస్తూ మీలో ఒకటినై తీరుస్తానని మీ ద్వారా ప్రజలకు, మా వార్డు ప్రజలకు తెలియజేసుకుంటున్నాను.